How you are preparing yourself to go to that altar?
నిన్ను నీవు బలిపీఠం దగ్గరికి వెళ్ళడానికి ఏ రీతిగా సిద్ధపరచుకుంటున్నావు?
Is there faith in you?
నీలో విశ్వాసం ఉందా?
When you go to God and spend some time in the presence of God,
నీవు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో కొంత సమయము నువ్వు గడుపుతున్నప్పుడు,
God will show you whether there is faith in your heart or not.
దేవుడు నీ హృదయంలో విశ్వాసం ఉందా లేదా అనేది నీకు చూపిస్తాడు.
By faith, Abraham, when he was called, he came out.
విశ్వాసము ద్వారానే అబ్రహాము పిలువబడినప్పుడు అతను బయటికి రాగలిగాడు.
He obeyed the call of God.
అతడు దేవుని పిలుపుకు విధేయత చూపించాడు.
He didn't know where to go,
అతను ఎక్కడికి వెళ్ళాలో తెలియదు అతనికి.
but he obeyed by faith.
కానీ అతను విశ్వాసం ద్వారా విధేయత చూపించాడు.
When God is telling you anything,
దేవుడు నీకు ఏదైనా చెప్తున్నప్పుడు
you are not able to obey God.
నీవు దేవునికి విధేయత చూపించలేకపోతున్నావు.
You are telling God, Lord, where I must go.
నీవు దేవా నేను ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతున్నావు.
By faith, he sojourned in that land of promise without knowing it.
కానీ అతను విశ్వాసం ద్వారా తెలియనటువంటి ఆ స్థలానికి అతను వెళ్ళిపోయాడు.
He had the promise of God,
అతనికి దేవుని వాగ్దానం ఉన్నది.
but he was like a stranger in that land.
కానీ అతను ఆ స్థలంలో ఒక పరదేశి వలె ఉన్నాడు.
He was like a pilgrim.
అతను ఒక యాత్రికుని వలె ఉన్నాడు.
Hebrews 11th chapter
హెబ్రీలకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 9వ వచనము, విశ్వాసమును బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు యాకోబు అనువారును గుడారములలో నివసించుచు అన్యుల దేశంలో ఉన్నట్టుగా వాగ్దత్త దేశంలో పరవాసులైరి.
and verse 9. Many people, they decorate their houses.
చాలామంది వారి గృహాలను అలంకరిస్తూ ఉంటారు.
They paint their houses.
వారి గృహాలకు పెయింట్ వేస్తూ ఉంటారు.
They make their houses like a showpiece.
వారు తమ గృహాలను బాగా కనబడేట్లుగా చూసుకుంటారు.
With Christmas tree,
ఒక క్రిస్మస్ ట్రీ పెట్టడము, కలర్ఫుల్గా ఉండే ఆ లైట్స్
color lighting. When we think of Abraham
కానీ మనము ఇక్కడ అబ్రహాం గురించి ఆలోచిస్తే,
and Isaac, Jacob, they lived in tents.
Isaac, యాకోబు వారు మాత్రం గుడారాల్లో నివసించారు.
We think of Abraham,
మనము అబ్రహాం గురించి ఆలోచిస్తుంటే
we can speak about Abraham also,
మనము అబ్రహాం గురించి మాట్లాడుతుంటాము.
but we never think how he lived and where he lived.
కానీ అతడు ఏ రీతిగా ఎక్కడ నివసించాడనేది మనం మాట్లాడుకోము.
He had the promise of God,
అతనికి దేవుని వాగ్దానం ఉన్నది.
but that promise was not fulfilled in his life.
కానీ అతని జీవితంలో ఆ వాగ్దాన నెరవేర్పు అనేది జరగలేదు.
And how they died, Abraham, Jacob and Isaac, how they died.
వారు ఏ రీతిగా చనిపోయారు? Abraham, Abraham, ఇస్సాకు, యాకోబు ఏ రీతిగా చనిపోయారు?
11th chapter and 13th verse.
11వ అధ్యాయము 13వ వచనము.
They all died in faith
వారందరూ చనిపోయారు విశ్వాసంతో.
and they confessed that they are pilgrims on this earth.
వారు ఈ భూమి మీద వారు పరదేశులు, యాత్రికులము అని వారు ఒప్పుకున్నారు.
Now let us turn to Ezekiel
యెహెజ్కేలు గ్రంథం చూద్దాము.
chapter 36
36వ అధ్యాయము 25వ వచనము.
and verse 25. What God says here,
దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు?
I will sprinkle clean water on you,
మీ అపవిత్రత యావత్తు పోవునట్లు నేను మీ మీద శుద్ధ జలము చల్లుదును.
and you shall be clean from all your uncleanness.
మీ అపవిత్రత అంతటి నుంచి కూడా మీరు విడుదల పొందుతారు అని.
That is Christmas.
అదే క్రిస్మస్ అంటే.
You are preparing yourself.
మిమ్మును మీరు సిద్ధపరచుకుంటా,
You must prepare with a clean heart.
కానీ మిమ్మును మీరు ఒక శుద్ధమైన హృదయంతో సిద్ధపడాలి.
By faith, ask Him, Lord, sprinkle your clean water upon me.
విశ్వాసంతో దేవుణ్ణి అడగండి, దేవా మీ యొక్క శుద్ధ జలము నా మీద చల్లండి అని.
He will certainly cleanse your heart.
ఆయన నిశ్చయముగా మీ యొక్క హృదయాలను శుద్ధీకరిస్తారు.
He will sprinkle clean water.
ఆయన మీ మీద శుద్ధ జలాన్ని చల్లుతారు.
By faith, if you ask Him,
విశ్వాసంతో ఆయనను అడిగితే
He will really cleanse your heart.
నీవు నిజంగా నీ హృదయాన్ని శుద్ధీకరించుకోగలవు.
Verse 26,
26వ వచనము,
I will give you a new heart.
నూతన హృదయము మీకు ఇచ్చేదను,
I will put my spirit within you.
నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలగజేసేదను.
I will take away the stony heart.
రాతి గుండె మీలో నుండి తీసివేసి
I will give you the heart of flesh.
మాంసపు గుండెను మీకు ఇచ్చేదను.
Yes, He will give you a new heart.
ఆయన మీకు నూతన హృదయాన్ని ఇస్తాడు.
He will give you the heart of flesh.
ఆయన నీకు మాంసపు హృదయాన్ని ఇస్తాడు, గుండెను.
He will take away the stony heart.
ఆ యొక్క రాతి గుండెను మీలో నుంచి తీసివేస్తాడు.
If there is sin in you, if you have not confessed your sin, your heart will be like a stony heart.
నీలో పాపముంటే, నీ పాపమును నువ్వు ఒప్పుకొనకపోని ఎడల నీ హృదయం ఒక రాతి గుండె వలె ఉంటుంది.
And you are so stubborn.
నీవు ఎంతో మొండిగా ఉంటావు.
God will take away that stubbornness from you.
దేవుడు ఆ యొక్క మొండితనాన్ని నీ నుంచి తీసేస్తాడు.
God will give you a humble heart.
ఒక దీనమైన హృదయాన్ని దేవుడు నీకు ఇస్తాడు.
You will humble yourself before God and also before men.
నీవు మనుషుల ఎదుట దేవుని ఎదుట తగ్గింపుతో ఉంటావు.
And verse 27,
27వ వచనము,
I will put my spirit within you
నా ఆత్మను మీ యందు ఉంచి మిమ్మల్ని పవిత్రపరుస్తాను.
and cleanse you. Yeah, I will make you to walk in His statutes.
నా యొక్క కట్టడలను అనుసరించే వారిగా మిమ్మల్ని చేస్తాను.
And also you will be keeping His judgments and also do them.
ఆయన యొక్క విధులను గైకొను వారిగా మిమ్మల్ని చేస్తాను అని ఆయన చేస్తాడు.
He will make you. That is Christmas.
అదే క్రిస్మస్.
If you don't obey Him,
నీవు ఆయనకు విధేయత చూపించలేకపోతే,
if you don't go to Him for cleansing,
ఆయన యొద్దకు కడగండి అని మీరు వెళ్ళలేకపోతే,
even if you celebrate Christmas, what is the use?
నీవు క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకొని ఉపయోగం ఏంటి?
Dear brother and sister,
ప్రియ సహోదరుడా సహోదరి,
how are you preparing yourself?
నిన్ను నీవు ఏ రీతిగా క్రిస్మస్ కొరకు సిద్ధపరచుకుంటున్నావు?
Go to the Word of God.
దేవుని వాక్యం యొద్దకు వెళ్ళు.
If you Meditate the Word of God.
దేవుని వాక్యాన్ని ధ్యానిస్తే
That Word of God can cleanse you.
దేవుని వాక్యమే నిన్ను శుద్ధీకరిస్తుంది.
There is power in the Word of God.
దేవుని వాక్యంలో శక్తి ఉన్నది.
You claim the promises of God through the Word of God.
దేవుని వాక్యం ద్వారా దేవుని వాగ్దానాలను నువ్వు ఉచ్చరించగలగాలి.
He will really cleanse you.
ఆయన నిజంగా మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు.
Ask God to cleanse you
దేవుడు మిమ్మల్ని కడుగులాగున ఆయనను అడగండి ఆ యొక్క అపవిత్రత అంతటి నుంచి.
from all uncleanness. Verse 28.
28వ వచనము,
You shall dwell in the land that I give you to your fathers,
నేను మీ పితరులకిచ్చిన దేశంలో మీరు నివసించెదరు,
and ye shall be my people, and I will be your God.
మీరు నా జనులయ్యుందురు, నేను మీ దేవుడనై యుందును.
Can Jesus be your God, Savior?
యేసుక్రీస్తు నీ యొక్క రక్షకుడిగా దేవుడిగా ఉన్నాడా?
Without accepting Jesus as your Savior,
యేసుక్రీస్తును నీ రక్షకునిగా అంగీకరించక,
without having a humble heart,
ఒక దీనమైన హృదయంతో లేకుండా,
without obeying the Word of God,
దేవుని వాక్యంకు విధేయత చూపించకుండా,
without having the fear of God, you are preparing yourself to celebrate Christmas.
దేవుని భయం లేకుండా నిన్ను నీవు క్రిస్మస్ని జరుపుకోవడానికి సిద్ధపరచుకుంటున్నావు.
Malachi, 3rd chapter and 3rd verse.
Malachi 3వ అధ్యాయము 3వ వచనము,
He will be as a refiner and purifier of silver and purify the sons of Levites.
లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యం చేయునట్లు వెండి బంగారములను నిర్మూలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును.
He will purge the sons of Levites as gold and silver.
ఆయన లేవీయులను నిర్మలం చేస్తాడు, బంగారం వలె వెండి వలె.
If you are engaged in the service of God,
నీవు దేవుని సేవలో ఉంటే గనక,
if you are a helper in the work of God,
లేదా దేవుని సేవలో సహకారిగా ఉంటే,
if you are called to be a Levite or priest,
నీవు ఒక లేవీయుడిగా లేదా శాస్త్రిగా ఉండడానికి పిలువబడ్డవాడు.
if you are a disciple of Jesus Christ,
నీవు యేసుక్రీస్తు యొక్క శిష్యుడవైతే
your heart must be purified.
నీ యొక్క హృదయము శుద్ధీకరించబడి ఉండాలి.
He is like a refiner.
ఆయన ఒక నిర్మలం చేసేవాడు,
He is a purifier.
ఆయన శుద్ధీకరించువాడు.
He will purify the Levites,
ఆయన లేవీయులను నిర్మలం చేస్తాడు.
and He will also purify you.
ఆయన నిన్ను కూడా నిర్మలుగా చేస్తాడు.
During this season,
ఈ యొక్క సమయాల్లో
ask God to purify you,
దేవుణ్ణి నన్ను కడగండి అని అడగండి.
because you are going to celebrate.
ఎందుకంటే ఆ యొక్క క్రిస్మస్ని జరుపుకోవడానికి మీరు
You cannot You cannot prepare yourselves like heathen people.
కానీ ఒక అన్యజనుల వలె మిమ్మును మీరు సిద్ధపరచుకోవద్దు.
They clean their houses.
తమ యొక్క గృహాలను కడుగుకుంటారు.
They decorate their houses.
వారు తమ యొక్క గృహాలను అలంకరిస్తారు.
Celebration means they come with new dresses.
ఆ యొక్క ఉత్సవం అంటే వారు ఒక క్రొత్త వస్త్రాలతో వారు వచ్చేస్తారు.
Without new dress, there is no Christmas.
ఆ క్రొత్త వస్త్రాలు లేకుండా వారికి క్రిస్మస్ అనేది ఉండదు.
Without palau, there is no Christmas. Without biryani, there is no Christmas.
Biryani లేకుండా వారికి క్రిస్మస్ అనేది ఉండదు.
Without chicken, there is no Christmas.
Chicken లేకుండా క్రిస్మస్ ఉండదు.
That is not celebrating Christmas.
అది కాదు క్రిస్మస్ జరుపుకోవడం అనేది.
God must purge you.
దేవుడు మిమ్మల్ని నిర్మలులుగా చేయాలి.
God must refine you.
దేవుడు మిమ్మల్ని శుద్ధీకరించాలి.
God must purify you.
దేవుడు మిమ్మల్ని పవిత్రపరచాలి.
Fourth chapter of Malachi
4వ అధ్యాయము
and fifth verse.
5వ వచనము.
Behold, I will send the prophet Elijah.
నేను ప్రవక్తయగు ఏలియాను మీ యొద్దకు పంపుదును.
So who is that prophet Elijah?
ఆ యొక్క ప్రవక్త అయిన ఏలియా ఎవరు?
The John the Baptist.
బాప్తిస్మం ఇచ్చి యోహాను.
The spirit of Elijah would be on him.
ఏలియా యొక్క ఆత్మ అతని మీద ఉన్నది.
So before Jesus, he came into the scene.
యేసుక్రీస్తుకు ముందే బాప్తిస్మం ఇచ్చి యోహాను వచ్చాడు.
What did he preach?
అతను ఏమి ప్రకటించాడు?
Third chapter of Matthew
మత్తయి సువార్త 3వ అధ్యాయము 2వ వచనము.
and second verse. What did he preach? Repent ye, for the kingdom of heaven is at hand.
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి.
The repent.
మారు మనసు పొందుడి.
Christmas means you must tell the people to repent.
Christmas అనగా మీరు ప్రజలకు మారు మనసు పొందండి అని చెప్పగలగాలి.
Your preaching must be with repentance
మీ యొక్క బోధ అనేది ఆ మారు మనసుతో కూడినదై ఉండాలి.
and also about repentance.
ఆ యొక్క మారు మనసు గూర్చినదై ఉండాలి.
Why Jesus came into this world?
యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకంలోనికి వచ్చారు అది మీరు తెలుసుకోగలగాలి.
That you must know. And people from Judea, Samaria, Jerusalem, and regions of Jordan, they came to him and they were baptized by confessing their sins, fifth verse.
ఆ యొక్క యెరూషలేము వారు, యూదా వారు, ఇంకా అక్కడ యోర్దాన్ నదీ ప్రాంతంలో వారందరూ కూడా అతని దగ్గరకు వచ్చి తమ పాపాలు ఒప్పుకుంటూ బాప్తిస్మం తీసుకుంటున్నారు.
So by confessing their sins, they were being baptized.
వారి పాపములను ఒప్పుకొనుచు వారు బాప్తిస్మం తీసుకున్నారు.
11th verse.
11వ వచనంలో యోహాను అక్కడ ఏం చెప్తున్నాడు?
What was John telling?
మారు మనసు నిమిత్తము నేను నీళ్ళలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను.
Yeah, I baptize you with water unto repentance.
మారు మనసు నిమిత్తము.
But he that cometh after me is mightier than I.
అయితే నా వెనుక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు.
He will baptize you with Holy Ghost and with fire.
ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇచ్చును.
Why did Jesus come?
యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు?
To baptize you with fire,
ఆయన అగ్నితో మీకు బాప్తిస్మం ఇవ్వడానికి వచ్చారు.
to baptize you with the Holy Ghost.
పరిశుద్ధాత్మలో బాప్తిస్మం ఇవ్వడానికి వచ్చారు.
That's why Jesus came into this world.
అందువలననే యేసుక్రీస్తు ఈ లోకంలోనికి వచ్చారు.
Many people do not know why Jesus came into this world.
చాలామందికి యేసుక్రీస్తు ఈ లోకంలోకి ఎందుకు వచ్చారు అనేది తెలియదు.
Here John the Baptist says, I baptize you with water unto repentance.
ఇక్కడ బాప్తిస్మం ఇచ్చి యోహాను, నేను మీకు మారు మనసు నిమిత్తమై నీళ్ళలో బాప్తిస్మం ఇస్తున్నాను అని చెప్తున్నాడు.
So likewise, pastors also give baptism for unto repentance.
అదే రీతిగా పాస్టర్లు కూడా మారు మనసు నిమిత్తం బాప్తిస్మం ఇస్తారు.
But why Jesus came?
కానీ యేసుక్రీస్తు ఎందుకు వచ్చారు?
He will baptize you with the Holy Ghost.
ఆయన పరిశుద్ధాత్మతో బాప్తిస్మం ఇవ్వడానికి వచ్చారు.
He will baptize you with fire.
ఆయన మిమ్మల్ని అగ్నితో బాప్తిస్మం ఇస్తారు మీకు.
During this Christmas season,
ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో, సమయాల్లో
you must be baptized with Holy Ghost and with fire.
నీవు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తిస్మం పొందాలి.
Without that, you are celebrating Christmas with dead works
అది కాకుండా నీవు క్రిస్మస్ను నిర్జీవ క్రియలతో జరుపుకుంటున్నావు,
and uncleanness.
అపవిత్రతతో.
Repent.
మారు మనసు పొందు.
Ask God to help you.
దేవుణ్ణి మీకు సహాయం చేయలాగిన అడగండి.
If there is any sin in your heart,
మీ హృదయంలో ఏదైనా పాపం ఉంటే
during this season, confess it.
ఈ యొక్క సమయాల్లో మీరు ఒప్పుకోండి.
He is like a refiner.
ఆయన యొక్క కంసాలి వాని అగ్ని వంటి వాడు.
He will purify you.
ఆయన మిమ్మల్ని నిర్మలుగా చేస్తాడు.
Jesus will baptize you with fire.
ఆయన మిమ్మల్ని అగ్నితో బాప్తిస్మం ఇస్తారు మీకు.
Ask God, Lord, baptize me with fire.
దేవా, నన్ను మీ అగ్ని చేత నాకు బాప్తిస్మం ఇవ్వండి అని అడగండి.
Baptize me with Holy Ghost
పరిశుద్ధాత్మతో బాప్తిస్మం ఇవ్వండి,
and purge me.
నన్ను శుద్ధీకరించండి అని.
That is preparing yourself for Christmas.
అదే క్రిస్మస్ కొరకు మీరు సిద్ధపడడం అనేది.
Let's pray.